అలాంటి వ్యక్తి మీద వీళ్ళు వచ్చి ఎంతమందితో దాడి చేయడం అనేది అంటే ప్రజాస్వామ్యంలో దాడులకే దాడికి దా దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం అధ్యక్ష.
Please please
దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం, అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష. ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష. ఆ తర్వాత ఇంకో మంత్రి ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ పంపులు వేస్తాం అధ్యక్ష, తప్పు కదా అధ్యక్ష. అది పెట్రోల్ పంపుల సంస్కృతి ఉందా అధ్యక్ష? అధ్యక్ష పెట్రోల్ పంపులు అధ్యక్ష ఉందా ఉందా అధ్యక్ష? ఆ పెట్రోల్ పంపులు వేసిన వ్యక్తుల్ని ఏ సెక్షన్ పెట్టారు అధ్యక్ష?
please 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 కూర్చోండి.
ఇది ఇది సాంప్రదాయం అధ్యక్ష. వారు ఇచ్చారు కాబట్టి ఇచ్చారు, వాళ్ళ ఇంటి మీద ఇంటి మీద కాబట్టి దయచేసి ఇంతటితో ఇది ఇది మేము అది కరెక్ట్ కాదు.
ప్లీజ్
అది అది ఇది ఇది వాస్తవం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అంబటి రాంబాబు మీద మీరు చేసిన దాడి అది వాస్తవం.
Please sit down.
ఆయన విజ్ఞ వ్యక్తి కాబట్టి ఆయన వచ్చి అన్ని మాటలు ఇద్దరే అయ్యాడు. అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం అనేది చాలా దుర్మార్గం.
Please కూర్చోండి.
ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది దీన్ని ప్రోత్సహించకూడదు. ఇది ప్రజాస్వామ్యంలో ప్రోత్సహించకూడదు. ఏ ప్రభుత్వం అరికట్టాల్సిన బాధ్యత మీకుంది, కానీ మీ బాధ్యత విస్మరించారు.
Please please
దానికి తగిన తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
please please please
మాట చెప్తాను అధ్యక్ష.
Lokesh గారు
అధ్యక్ష, ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఎమోషనల్ అవుతాం. మీరెక్కడ అవ్వట్లేదు. మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారన్నారు. మీకు తెలియపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు. ఆయన ఏమన్నారు? రెండు చిన్న మాటలు చెప్పారంట. ఒక తల్లిని అవమానం చేస్తారు, రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు? చిన్న మాటలు ఉంటాయి మీకు? సొంత తల్లి చెల్లిని గౌరవించడం మీకు అలవాటు లేకపోవచ్చు, మాకుంది బాధ్యత, మా పైన ఉంది. ఒక్క మహిళ జోలికి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము, అది మాకున్న సంస్కృతి. అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్, ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలిపెట్టాం. Take it from us. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర. ఎవరి తల్లి అయినా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినా కూడా, ఎవరి తల్లి అయినా, ఎవరి చెల్లైనా, ఎవరు అక్కైనా, ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము ఎవరిని వదిలిపెట్టాం. ముందు ముందు మీరు చూస్తారు కదా ఇది.
Hello
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి లబ్ధి పొందామని చూస్తున్నారో నాకే అర్థం అవ్వట్లేదు అధ్యక్ష.
please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పౌరుషపంతం చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన ఆయన తల్లిని ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దాన్ని రియాక్ట్ అయ్యడం తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే.
please please
మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే.
please please hello
తల్లైనా ఒకటే. కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ వాయిస్ పెంచినంతట్లోనూ గట్టిగా మాట్లాడటంలోనూ ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజా ప్రజలు హర్షించారు అధ్యక్ష, ప్రజలు హర్షించారు అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please అలోపి గారు కూర్చోండి అమ్మ.
మీకు మీకు అధికారం దేనికి ఇచ్చారు? అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టం వాళ్ళ మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళ మీద వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
Please please please
ఇది ఇది ఉండిపోతుంది. దయచేసి సార్, ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి భార్య అయినా ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సమర్థించే సమస్య లేదు అధ్యక్ష.
please please.
కానీ అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి ఇది మంచిది కాదు, నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట నోరు జారాను, తప్పు, నేను విత్డ్రా చేసుకుంటాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు.